Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో PM Modi, కేంద్ర ఆర్థిక శాఖ అలాగే SBI bank నుండి ఇప్పుడిప్పుడే SBI ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఇది నిజంగానే చాలా మందికి ఉపయోగపడుతుంది. తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి వచ్చిన ఆ ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ ఏంటి, దీనివల్ల ఖాతాదారులకు కలిగే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. Friends, State Bank of India నుండి వచ్చిన అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్, మీరు దీన్ని 100% ట్రస్ట్ చేయొచ్చు. విత్ ప్రూఫ్తో సహా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దేశంలోనే అతిపెద్ద స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో సరికొత్త పథకాన్ని లాంచ్ చేసింది. ఈ పథకమే SBI Green Rupee Term Deposit scheme. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే పర్యావరణానికి అనుకూలంగా ఉండే కంపెనీల ప్రాజెక్టులకు ఆర్థిక డబ్బును సమకూర్చడమే ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య లక్ష్యం. ఈ SBI Green Rupee Term Deposit scheme ద్వారా ఏంటంటే కస్టమర్లకైతే అనేక బెనిఫిట్స్ ఉన్నాయి. State Bank of India Green Rupee Term Deposit minimum 1000 రూపాయలు డిపాజిట్ చేయొచ్చు. గరిష్టంగా ఇందుకు లిమిట్ లేదు, ఎంతైనా డబ్బులు డిపాజిట్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్లో భారతదేశ పౌరులు, ఎన్ఆర్ఐలు కూడా ఈ స్కీమ్ ద్వారా డిపాజిట్ చేయొచ్చు. ఇక 1111 రోజులు, 1777 రోజులు, 2022 రోజులు కాల పరిమితితో అయితే ఈ డిపాజిట్ అయితే ఈ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. ఇక మనకేంటంటే 1111 రోజుల వ్యవధి అయితే 6.40%, 17.77 రోజులైతే 6.40%, అలాగే మనకి 2222 రోజులైతే 6.5% వడ్డీ అయితే లభిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు ఈ వడ్డీ అధికంగా అయితే లభిస్తుంది, అంటే ఎక్కువ మోతాదులో అయితే వస్తుంది. ఖాతాదారులు ఎవరైనా ఈ స్కీమ్ మధ్యలోనే డబ్బులు వెనక్కి తీసుకోవచ్చు. డిపాజిట్ పై రుణం కూడా పొందొచ్చు. ఇక దేశవ్యాప్తంగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖల్లో మనకి ఈ స్కీమ్ అయితే లభిస్తుంది. అలాగే త్వరలో యోనో యాప్లో కూడా ఈ స్కీమ్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఈ స్కీమ్కు సంబంధించి మనకి టీడీఎస్ ఉంటుందంటే ఖచ్చితంగా టీడీఎస్ ఉంటుంది. ఒకవేళ మనకేంటంటే బ్యాంక్ నుండి 40,000 రూపాయల కన్నా ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా అధికంగా వడ్డీ వస్తే అప్పుడు ట్యాక్స్ డిడక్షన్ ఉంటుంది. ఈ ట్యాక్స్ డిడక్షన్ ఉండకుండా ఉండాలంటే ఫామ్ 15H, 15G అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఫామ్ 15G, form 15H అనేది SBI మనం ఆన్లైన్ ద్వారా అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మనకి SBI bank నుండి తాజాగా వచ్చిన ఒక ముఖ్యమైన న్యూస్ అప్డేట్ స్కీమ్. మీకు SBIలో సేవింగ్స్ అకౌంట్ ఉందా లేదా కరెంట్ అకౌంట్ ఉందా, FD ఉందా లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.